విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన యొక్క గిరిజన ఆచారం, పంట వేసిన తర్వాత మరుసటి కొన్నాళ్ళు పోగా కొరకొత్త పండగ చేసిన తర్వాత 5 రోజుల తర్వాత మరి పొలానికి జొడ్ల పండగ అన్నది చేయడము గిరిజన ఆచారము. ఈ యొక్క గిరిజన ఆచారం ఏంటంటే మన గ్రామ దేవత అయిన శంకుదేవుడిని ప్రార్థిస్తూ మరి ఆ అమ్మవారిని, ఆ గ్రామ దేవతని మొక్కుతూ చిన్న కోడి కోసి ఆ కోడి రక్తంతో మరి పూజ చేసి బియ్యపు గింజలు, ఇచ్చిన బియ్యపు గింజలు పట్టుకొచ్చి ఈ యొక్క పొలంలో మరి సీడి కొమ్మ, మంగ కొమ్మ, జంపింగ్ కొమ్మ, కసిమి కొమ్మతోటి మరి పూజ చేసి ఈ యొక్క పాడి పంటలు మంచిగా ఉండి పురుగు వాటక పట్టకుండా మరి సస్యశ్యామలంగా మరి పంట రావాలని మరి ప్రార్థించడం ఈ యొక్క గిరిజన ఆచారం. ఈ గిరిజన ఆచారాన్ని మరి జొడ్ల పండగ మరి చేయడం జరుగుతుంది. చాలా రోజుల నుండి ఈ యొక్క ఆచారాన్ని ఈ గిరిజన ప్రాంతంలో ఆచరిస్తున్నాము. కానీ ఈ మధ్య అనేకమైన వేరే ఆచార పద్ధతులు పాటించడం జరుగుతుంది. కనుక ఇది మనకు గిరిజనులకి ఇది చాలా ముప్పైన పని. కనుక అందరూ కూడా ఈ యొక్క గిరిజన ఆచారాన్ని, జొడ్ల పండుగని ఆచరించి మన గిరిజన సంప్రదాయాన్ని మరి కాపాడాలని కోరుకుంటూ, ఈరోజు మరి మా యొక్క గిరిజనులకి, ఆదివాసులకి మరి ఈ యొక్క గిరిజన పండగ, జొడ్ల పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.